జెడ్పీ హై స్కూల్ ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ విద్యార్థులకు అర్థమయ్యే విధంగా విద్యా బోధన అందించాలి, విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలి విద్యార్థులను కోరిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు. హనుమంతరావు గారు కూడా ఈనాడు ఆలయ అది యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారు కూడా ఎప్పుడు స్కూళ్ళను సందర్శ సందర్శించడం కానీ, హాస్పిటల్ సందర్శించడం, సో మహిళా భవనాలను సందర్శించడం, సో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా ఈనాడు గతంలో కొంతమంది కలెక్టర్లను చూస్తాం, ఈ కలెక్టరేట్ ఆఫీసులకే పరిమితం అవుతారు, వచ్చుడు పోడు వచ్చుడు పోడు జీతాలకే పరిమితం అవుతారు. కానీ నాడు హనుమంతరావు గారు ఎప్పుడు ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, సో మహిళలకి మహిళా సాధికారికంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సో ఆ విధంగా ఈనాడు మహిళలకి ఎక్కడ ఏ లోటుపాట్లు జరగకుండా, విద్యార్థులకు లోటుపాట్లు జరగకుండా అన్ని వసతులు ఏర్పాటు చేయాలని చెప్పేసి తను కూడా అధికారుల మీద ఒత్తిడి తీసుకురావడము, సో అదేవిధంగా నియోజకవర్గానికి ఎక్కడ సమస్యలు ఉన్నా ఆ సమస్యలు స్కూళ్ళల్లో కానీ, విద్యార్థులకు కానీ, హాస్పిటళ్లలో కానీ ఇతరత్ర విషయాల్లో ఖచ్చితంగా ఫోకస్ ఉన్నటువంటి కలెక్టర్ గా మనం చెప్పుకోవచ్చు. సో యాదాద్రి భువనగిరి జిల్లా ఆ ఇటువంటి కలెక్టర్ ఉండడం చాలా గొప్పతనంగా భావించుకోవచ్చు. ఆ విద్యార్థి దశ చాలా కీలకమైన, ఎందుకంటే ఎడ్యుకేషన్ విలువ ఏందో సార్ గారికి తెలుసు, ఆ ఎడ్యుకేషన్ విలువ ఏందో సార్ గారికి తెలుసు కాబట్టి ఈనాడు విద్యార్థులను ప్రోత్సహించడానికి ప్రభుత్వ బడుల మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈనాడు చదువుకుంటే జీవితాలు మారుతాయి, చదువుకుంటే భవిష్యత్తు మారుతూ ఉంటుంది. ఈనాడు తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మారుతుంది. తెలంగాణ రాష్ట్రం మారడంతో దేశ ఆర్థిక వ్యవస్థకి సపోర్ట్ చేసేటటువంటి రాష్ట్రంగా తీసుకురావచ్చు. సో ఇదంతా చాలా కీలకంగా ఉంటుంది ఆలోచిస్తే. ఆ విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు గారు అన్నారు. సోమవారం బీబీనగర్ మండలం చిన్నరావులపల్లి గ్రామంలో జెడ్పీ హై స్కూల్ ని కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. స్కూల్లో ఉన్న క్లాస్ రూమ్లను తిరిగి ఉపాధ్యాయులు విద్యార్థులకు చెప్పే సబ్జెక్టుల పాఠాలను అడిగి తెలుసుకున్నారు. స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారని, పదవ తరగతిలో ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారని, ఎంతమంది టీచర్స్ ఉన్నారని అడిగి తెలుసుకున్నారు. స్కూల్లో రోజు మధ్యాహ్న భోజనం బాగుంటుందా, అందరూ ఆ ఇక్కడే తింటారా, రోజు మెనూ ప్రకారం పెడుతున్నారా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. సో మొత్తం మీద అయితే విద్యార్థులను ఎంతమంది టీచర్స్ ఉన్నారు, ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి, సో భోజన వసతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఆ అడుగుతున్నటువంటి ఒక మంచి కలెక్టర్ గా మనం చూసుకోవచ్చు. సో రెగ్యులర్ గా తెలంగాణ ఇట్లా సందర్శించాలి కలెక్టర్లు, ఉన్నత స్థాయి అధికారులు సందర్శిస్తే ఈనాడు రాష్ట్రం మెరుగుపడుతుంది, విద్యార్థుల భవిష్యత్తు మారుతుంది. ఈనాడు చిత్తశుద్ధితో ఉపాధ్యాయులు ఒకరు రానే రారు, హాజరులు ఉంటాయి ఆడ. సో ఈ విధంగా చాలా నడుస్తుంటది. ప్రిన్సిపల్ రానే రారు, కానీ జీతాలు టైంకి వస్తాయి. సో ఇట్లుంటాయి. సో ఈ విధంగా ఆ అధికారులు సందర్శిస్తే బాగుంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆ ఉపాధ్యాయులు విద్యార్థులకు అర్థమయ్యే విధంగా విద్యా బోధన అందించాలన్నారు. గత సంవత్సరం పదవ తరగతి ఫలితాల్లో ఉత్తీర్ణత శాతం ఎంత ఉందని తెలుసుకున్నారు. ఈ విద్యా సంవత్సరంలో కూడా వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని తెలిపారు. సబ్జెక్టులలో వెనుకబడి ఉన్న విద్యార్థులను గుర్తించి వారికి స్పెషల్ క్లాస్ నిర్వహించాలన్నారు. స్కూల్లో విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉందని విద్యార్థుల సంఖ్య పెరిగేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు. మొత్తం మీద చాలా సంతోషకరం ఇట్లా కలెక్టర్ వచ్చి సందర్శించడం, వాళ్ళు కీలక ఆదేశాలు ఇవ్వడం, సో విద్యార్థులతోని మాట్లాడడం కూడా చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా కలెక్టర్లకు కూడా ఆదేశించి ఆ పలు ఆ స్కూళ్ళను సందర్శించడం, ఆ సమస్యల మీద ఫోకస్ చేయడం, సో ఆ సమస్యలను ఆ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం, సో ఈ విధంగా చేస్తే ఇంకా రాష్ట్రంలో విద్య వైద్యం పైన మెరుగుపడేటటువంటి అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నాను.